తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన 6 జిల్లాల్లో విస్తరించిన Singareni బెల్ట్లో మాత్రం ఆ వేడి చల్లారలేదు. కారణం కొన్నాళ్లుగా వాయిదా పడుతూ వస్తున్న Singareni లో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలే. హైకోర్టు ఆదేశాలతో పోలింగ్ తేదీ ప్రకటించారు లేబర్ కమిషనర్. Singareni లో నమోదైన కార్మిక సంఘాలు లెక్కలు, కార్మికుల ఓటర్ల లిస్టు కొలిక్కొచ్చింది. కాకపోతే Singareni ఎన్నికల్లో అనేక ట్విస్టులు, పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ దఫా సమరానికి ప్రత్యేకత కూడా ఉంది. ఈ మధ్యకాలంలోనే హైదరాబాద్లో డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ కార్మిక సంఘాలతో సమావేశమయ్యారు. Singareni యాజమాన్యంతోనూ చర్చించారు. వాస్తవానికి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల కోసం ఏడాది అక్టోబర్ 27నే నోటిఫికేషన్ విడుదల చేసిన అసెంబ్లీ ఎన్నికలుండటంతో కోల్బెల్ట్లో సమరం వాయిదా పడింది. బీఆర్ఎస్ అనుబంధ సంఘం టీబీజీకేఎస్ 2019లో గుర్తింపు కార్మిక సంఘంగా ఎన్నికైంది. రెండేళ్ల కాలపరిమితి ఎప్పుడో ముగిసిపోయింది. ఎన్నికలు నిర్వహించకపోవడంతో ఇతర సంఘాలు పలుమార్లు ఆందోళన చేశారు. ఎన్నికల నిర్వహణ కోసం అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చారు. చివరికి అంతా హైకోర్టును ఆశ్రయించడంతో కదలికొచ్చింది. ఎన్నికలు వెంటనే నిర్వహించాలని చెప్పడంతో అందరిలో చురుకు పుట్టింది. అసెంబ్లీ ఎన్నికల వల్ల మధ్యలో బ్రేక్ వచ్చినా ఇప్పుడు ఆ కూలింగ్ పీరియడ్ అయిపోవడంతో ఆ ప్రక్రియ పూర్తి చేయడానికి అధికారులు ఫోకస్ పెట్టారు.
పేరుకు గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలైనా అసెంబ్లీ ఎలక్షన్స్ కి ఏమాత్రం తీసిపోదు. మొత్తం 6 జిల్లాల్లోని 12 నియోజకవర్గాల్లో రాజకీయంగా ప్రత్యక్ష ప్రభావం చూపించే ఎన్నికలు. కార్మిక సంఘాల చేతికి ఓటర్ల లిస్టు చేరింది. మొత్తం 11 ఏరియాలుగా ఉండే సింగరేణిలో 39,991 మంది కార్మికులు ఓటర్లుగా ఉన్నారు. మొదటి ఏరియాగా పిలిచే బెల్లంపల్లిలో 985 మంది ఓటర్లుంటే, మందమర్రిలో 4,876 మంది, శ్రీరాంపూర్ ఏరియాలో అత్యధికంగా 9,123 మంది ఓటర్లున్నారు. కార్పొరేట్ ఏరియాలో 1,204, kothagudem లో 2,370 మంది, yelandhu లో 601, మణుగూరులో 2,417 మంది, రామగుండం ఏరియా 1లో 54, ఏరియా 2లో 3,479, రామగుండం ఏరియా 3లో 3,943, భూపాలపల్లి ఏరియాలో 5,349 మంది కార్మికులు ఓటర్లుగా ఉన్నారు. శ్రీరాంపూర్, kothagudem, రామగుండం ఏరియాల్లోని Singareni పాఠశాలల్లో పనిచేస్తున్న సిబ్బంది, ఎస్టీపీలలో వర్క్ చేస్తున్న 220 మంది కూడా ఓటు హక్కుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ అనుబంధ సంఘమైన ఐఎన్టీయూసీపై అందరి దృష్టి నెలకొంది. సిపిఐ అనుబంధ సంఘం ఏఐటీయూసీ సైతం బలమైన కార్మిక సంఘమే. టీబీజీకేఎస్ హవా మొదలు కావడానికి ముందు సింగరేణిలో ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీల మధ్య పోటీ ఉండేది. ఇప్పుడు కాంగ్రెస్, సిపిఐ కలిసి తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో Singareni ఎన్నికల్లో ఏం చేస్తాయన్నది ప్రశ్న. గతంలో ఈ రెండు సంఘాలు పలు దఫాలుగా గుర్తింపు పొందిన చరిత్ర ఉంది.
గుర్తింపు కార్మిక సంఘ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ ఘన విజయం సాధించాలని కోరుతూ పసునూటి రాజేందర్, కేంద్ర కమిటీ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉభయ రాష్ట్రాల ప్రచార కమిటీ కార్యదర్శి. Singareni సంస్థలో 1990 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఎన్నికలు రావడం జరిగింది. ఆ తర్వాత 2001, ఆ తర్వాత 2003, ఆ తర్వాత 2017, ఆ తర్వాత 2014 తర్వాత 17, 6 సార్లు జరిగింది. ఏడోసారి జరగాల్సినటువంటి గుర్తింపు సంఘ ఎన్నికలను ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వాయిదా వేస్తూ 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 చివరికి ఈ నెల 23 తారీఖు తీసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ 6 గ్యారంటీ పథకాలు ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిది భూగర్భ గనులను తీసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పిస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి 1996 వరకు ఈ యొక్క సింగరేణిలో 1,16,000 మంది కార్మికులు ఈ యొక్క Singareni సంస్థ విరాసిల్లుతుండేది. రాను రాను దాన్ని వీఆర్ఎస్ కింద పెట్టేసి తర్వాత దిగిపోయిన కార్మికులను తీసుకోకుండా చేయడం మూలంగా ఈ 2014 వరకు కేసీఆర్ ప్రభుత్వం వచ్చేసరికి 65,000 మంది కార్మికులు లేరు. ఈ నెల 27 తారీఖు జరుగుతున్నటువంటి గుర్తింపు
ప్రభుత్వానికి Singareni లో ఎన్నికల నగారం మోగిన సంగతి తెలుసు. మొట్టమొదటిసారిగా 1998లో Singareni లో గుర్తింపు ఎన్నికలు స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత కార్పొరేట్ లెవెల్లో తొలిసారిగా ఏఐటీసీ అప్పుడు గెలిచింది. ఆ తర్వాత మళ్ళీ 2003లో మళ్ళీ ఎన్నికలు జరిగినప్పుడు ఐఎన్టీయూసీ కార్పొరేట్ లెవెల్లో గెలిచింది. ఆ తర్వాత టీబీజీకేఎస్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఏఐటీసీ, ఆ తర్వాత మళ్ళీ టీబీజీకేఎస్ ఇట్లా గెలిచి 5 సార్లు పూర్తి చేసుకొని ఇది ఆరోసారి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ నెల 27 తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో అన్ని సంఘాలు 13 సంఘాలు ప్రస్తుతానికి అయితే Singareni లో పోటీ చేస్తూ ఉన్నాయి. Singareni లో ఉన్న డివిజన్లు మొత్తం 11, 11టికి 11 కూడా పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో ఇచ్చినటువంటి హామీలు కేసీఆర్ ఏమాత్రం నెరవేర్చలేదు. కాబట్టి Singareni లో ఈసారి ఐఎన్టీయూసీ విజయకేతనం మోగుతుందని కార్మికులు ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు.
కొమురం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి kothagudem, ఖమ్మం జిల్లాలో Singareni విస్తరించింది. గుర్తింపు సంఘం ఎన్నికలు 11 ఏరియాల్లో జరుగుతాయి. మెజార్టీ స్థానాలు గెలిచిన సంఘం గుర్తింపు సంఘంగా ప్రకటిస్తారు. ఈ ఎన్నికల్లో ప్రధానంగా జాతీయ సంఘాలైన Singareni coal mines labour union, INTUC, Singareni miners and engineering workers union, HMS, Singareni collieries employees union, CITU, Singareni collieries workers union, AITUC, Telangana బొగ్గుగాని కార్మిక సంఘం, టీబీజీకేఎస్, Singareni కోల్ మైన్స్ కార్మిక సంఘం, బీఎంఎస్ఎల్తో పాటు మొత్తం 14 కార్మిక సంఘాలు పోటీ చేస్తున్నాయి.
రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఆనాటి కేసీఆర్ గారు Singareni సంస్థను తన గుప్పిట్లో పెట్టుకొని, సిఎన్ఎండి ఎండీని అధికారులను కూడా తన గుప్పిట్లో పెట్టుకొని 5 సంవత్సరాలు దాటిన కార్మిక సంఘం ఎన్నికలు నిర్వహించలేదు. ఆ కారణంగా ఏఐటీసీ నాయకత్వం మిగతా కార్మిక సంఘాలను సంప్రదించి కోర్టు పోదామని చెప్పి నిర్ణయించినప్పటికీ మిగతా కార్మిక సంఘాలు వస్తామని చెప్పి మోసం చేసిన ఏఐటీసీ కార్మికుల ప్రయోజనాలు రక్షించడం కోసం ఎన్నికలు జరగాల్సిందే కాబట్టి ఒంటరిగా కార్మికులు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికలకు కోర్టుకు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మొదటిసారి జరిగినటువంటి కోర్టు తీర్పు మార్చి 2023లో ఎన్నికలు పెట్టాలని కోరినా ప్రభుత్వం దానికి రెస్పాండ్ కాలేదు. మళ్లీ కోర్టుకు పోయి వాయిదా అడిగాయి. తర్వాత 9వ నెలలో ఎన్నికలు పెట్టాలని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. దానికి కూడా మేనేజ్మెంట్ ఒప్పుకోక వాళ్ళు ఒకవేళ ఎన్నికలు పెడితే Singareni వ్యాప్తంగా ఏఐటీసీ గెలిచే ప్రమాదం ఉంది కాబట్టి ఏఐటీసీ గెలిస్తే రాష్ట్రంలో జరిగే రాష్ట్ర ప్రభుత్వ అసెంబ్లీ ఎన్నికలలో టీఆర్ఎస్ ఓడిపోయే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్టు తెలుసుకున్న తర్వాత వాళ్ళు వాయిదా వేస్తూ లాస్ట్కు డిసెంబర్ 23 తారీఖు నాడు ఎన్నికలు పెట్టడానికి కోర్టులో మూడోసారి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి ఏఐటీసీకి మాత్రం సపోర్ట్ చేసింది కేవలం ఎన్నికల కోసం బిఎంఎస్ మాత్రమే. మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా మేనేజ్మెంట్కు వత్తాసు పలికి టీబీజీకేఎస్తో కలిసి ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, సిఐటి లాంటి కార్మిక సంఘాలతో పాటు మిగతా కార్మిక సంఘాలు కూడా Singareni లో ఎన్నికలు అవసరం లేదని చెప్పి కోర్టు.
గతంలో అయితే టీబీజీకేఎస్ వాళ్ళు వాళ్ళ రూలింగ్లో ఉన్నప్పుడు మైనింగ్ స్టాఫ్ కు ఎటువంటి ఆపద వచ్చినా కానీ వాళ్ళు పిక్చర్లకు రాకుండే వాళ్ళు. ఏ పని కావాలన్నా కానీ వీళ్ళు లంచాలు తీసుకోవడం, ఒక చిన్న ట్రాన్స్ఫర్ కావాలన్నా కానీ లంచాలతోనే మాత్రమే వాళ్ళు పబ్బం కట్టుకున్నారు. ఉదాహరణ చెప్తాను, ఏదైతే గత 10 సంవత్సరాలు వీళ్ళు అధికారంలో ఉన్నారో అప్పటి నుండి మైనింగ్ స్టాఫ్ ఏదైతే వాళ్ళు మెడికల్లీ అన్ఫిట్ అయిన వాళ్ళకు అండర్ గ్రౌండ్ లో అన్ఫిట్ అయితే సర్ఫేస్ లో జనరల్ మజూర్ అని ఇస్తా ఉన్నారు. ఆ జనరల్ మజూర్ ఇచ్చడం అనేది మైనింగ్ స్టాఫ్ కు చాలా అవమానకరమైన విషయం. దాన్ని కేవలం ఏఐటీసీ మాత్రమే సాల్వ్ చేస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి టోటల్ భూపాలపల్లి ఏరియా మొత్తం, Singareni వైడే కూడా మైనింగ్ స్టాఫ్ మొత్తం ఏఐటీసీ వెనక నడుస్తా ఉంది. అదే కాకుండా మాకు ఏవైతే అలవెన్స్లు రావాలో వాటి మీద పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కానీ, లేకపోతే మైనింగ్ స్టాఫ్ ఏదైతే మాకు రావాల్సిన అలవెన్స్ కానీ అన్నిటి కూడా ఏఐటీసీ ముందుండి మాకు ఇప్పిస్తున్న నమ్మకంతో ఏఐటీసీని.
ఎన్నికల సమయం దగ్గర పడే కొద్దీ కార్మిక సంఘాల నాయకులతో పాటు ప్రధాన పార్టీల కీలక లీడర్లు కూడా ప్రచారంలోకి దిగే అవకాశం కనిపిస్తోంది. దీంతో పోలింగ్ తేదీ సమీపించే కొద్దీ పోరు రసవత్తరంగా మారుతుందని అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ ప్రశాంత్, Singareni ఎన్నికలైతే అసెంబ్లీ ఎన్నికలను తలపిస్తున్నట్లుగా మనం చూడొచ్చు. ఎస్, ఏంటి?
ఎస్ జానకి, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇటు సార్వత్రిక ఎన్నికలు అసెంబ్లీ, పార్లమెంటుతో స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ధీటుగా మరొక ఎన్నిక జరుగుతుంది. అది Singareni కార్మిక గుర్తింపు సంఘానికి సంబంధించిన ఎన్నికలు ప్రతి 2 ఏళ్లకు ఒకసారి జరుగుతాయి. అయితే గతంలో 2019లో ఎన్నికలు జరిగాయి. తర్వాత 2021లో జరగాల్సిన ఎన్నికలు కరోనా కారణంగా మొదటిసారి వాయిదా పడింది. ఆ తర్వాత కాలంలో ఎన్నికలు కరోనా తర్వాత జరిపించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అప్పటి బీఆర్ఎస్ జరపకుండా తత్సారం చేయడంతో పలు కార్మిక సంఘాలన్నీ కూడా ఆందోళన చేసి హైకోర్టుకు వెళ్లి హైకోర్టు స్టే తోటి ఎట్టకేలకు దశ అక్టోబర్ లో ఎన్నికలు నిర్వహించే విధంగా స్టే తీసుకురావడం జరిగింది. అప్పటికే అసెంబ్లీ ఎన్నికల యొక్క కసరత్తు జరగడంతో సెంట్రల్ ఎన్నికల కమిషన్ అవకాశం ఇవ్వకపోవడంతో మరొకసారి ఎన్నికలు వాయిదా పడింది. దీంతో ఎట్టకేలకు అసెంబ్లీ ఎన్నికలు పూర్తవడంతో అయితే ఈ నెల 27న గుర్తింపు సంఘం ఎన్నికలకు ఆ కసరత్తు అయితే నోటిఫికేషన్ విడుదలైంది. దానికి సంబంధించి ముమ్మరమైన ప్రచారం కూడా కొనసాగుతుంది. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన ఇటు కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయినటువంటి ఐఎన్టీయూసీ, అటు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ కు అనుబంధంగా ఉన్నటువంటి టీజీబీకేఎస్ కూడా విస్తృతంగా ప్రచారం అయితే ఇప్పటికే 11 ఆ Singareni ఏరియాలకు సంబంధించినటువంటి ప్రచార హోరులు, అక్కడ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థులు అటు గెలిచినా ఓడిపోయిన ఆ ఇన్ఛార్జ్ల అభ్యర్థులు కూడా ప్రచారంలోకి దిగి వాళ్ళ యొక్క ఉనికిని చాటుకునే ప్రయత్నం అయితే ఇప్పటికే ప్రారంభమైంది. ఈ యొక్క Singareni ప్రాంతం అంతా కూడా ప్రస్తుత కొత్తగా నూతన ఎన్నికైనటువంటి ఏర్పాటైనటువంటి 6 జిల్లాలకు సంబంధించి 12 నియోజకవర్గాలలో ఈ యొక్క 11 Singareni బొగ్గుగని ఏరియాలు ఉన్నాయి. దానికి ఈ 11 బొగ్గుగని ఏరియాలలో సుమారుగా 40,000 ఓట్లు, 39,991 ఓట్లు, అంటే 40,000 ఓట్లు ఉన్నాయి. ఇందులో Singareni కార్మికులతో పాటు Singareni ఏరియాస్ లో ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది, టెక్నికల్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి Singareni పాఠశాలలు, కళాశాలలు, డిప్లొమా కాలేజీలలో ఉన్నటువంటి సిబ్బంది కూడా ఇందులో ఓటు హక్కు ఉంది. వీళ్ళంతా కూడా ఈ యొక్క ఓటు హక్కును డిసెంబర్ 27న వాళ్ళ కేటాయించిన ఓట్లలో కూడా ఓటు హక్కును వినియోగించుకున్నారు జానకి. మొత్తానికైతే ఇటు అసెంబ్లీ ఎన్నికలను తలపించేలా ఇప్పటికే ప్రచార హోరు అయితే ఇటు భూపాలపల్లి, అటు kothagudem, ఇటు రామగుండము, బెల్లంపల్లి, మంచిర్యాల, సిసిసి, శ్రీరాంపూర్ ఏరియాలో అయితే విస్తృతంగా తమ యొక్క పార్టీ గుర్తింపు కార్మిక సంఘాలు ఉనికిని చాటుకునే విధంగా అయితే ఆ ప్రచార హోరును ముమ్మరం చేశాయి. దీంతో అయితే మరొక ఎన్నికల వాతావరణం అయితే Singareni ప్రాంతంలో కనిపిస్తుంది జానకి. అయితే ఇప్పటికే ప్రచార హోరును జోరుగా కొనసాగిస్తున్న ఇటు ప్రతిపక్ష అధికార పక్ష గుర్తింపు సంఘంతో పాటు మొత్తానికి 14 గుర్తింపు సంఘాల కోసము 14 కార్మిక సంఘాలు ఈ యొక్క పోటీ బరిలో ఉండనున్నాయి. అందులో ముఖ్యంగా ఐఎన్టీయూసీ తో పాటు ఏఐటియుసి, సిఐటియు, టీబీజీకేఎస్, బిఎంఎస్ ప్రధాన ఈ 5 సంఘాలతో పాటు మిగతా
ఎస్, అంటే ప్రశాంత్, కాంగ్రెస్ కూడా బొగ్గు గనుల్లో పాగా వేయాలని కూడా ప్రయత్నిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి కాంగ్రెస్ పరిస్థితి అక్కడ?
ఎస్ జానకి, గత ఎన్నికలలో 11 ఏరియాలలో కేవలం 7 ఏరియాలలో మాత్రమే టీబీజీకేఎస్ గెలిచి అధికార గుర్తింపు సంఘంగా గెలిచింది. అయితే 2 స్థానాలలో ఏఐటిసి గెలవగా మిగతా 3 స్థానాలలో ఐఎన్టీయూసి అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా 3 స్థానాలు కైవసం చేసుకున్న చరిత్ర ఐఎన్టీయూసీ ఉంది. సో ఇప్పుడు ఆ అధికార పార్టీ కార్మిక సంఘంగా ఉంది కాబట్టి అధికార పార్టీ యొక్క శక్తియుక్తులు ఓడి మరొకసారి అయితే గుర్తింపు సంఘంగా పొందేందుకు ఐఎన్టీయూసి అవకాశం అయితే కార్మిక లోకం అయితే, ఎందుకంటే ఈ రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీ తోటి కార్మికులు ఉంటేనే వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కావచ్చు, టీఏలు వాళ్ళ సెలవులు కావచ్చు, వాళ్ళకు రావాల్సిన Singareni వాటా కూడా వాళ్ళకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా సాంప్రదాయంగా అధికారంలో ఉన్న పార్టీ అధికార గుర్తింపు అనుబంధ సంఘానికే కార్మికులు కూడా పట్టం కడతారు. దానికి ఆ యొక్క సాంప్రదాయాన్ని ఈసారి కొనసాగించే విధంగా ఉంది. ఎందుకంటే గతంలో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా Singareni కార్మికులను నెరవేర్చకపోవడంతో ఈసారి Singareni ఎన్నికలు కార్మికులంతా కూడా అసెంబ్లీ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి అయితే చురకలు అంటించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఓడగొట్టిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
Yes
సో ఇటు అసెంబ్లీ ఎన్నికలనే ఓడగొట్టిన కార్మికులు ఖచ్చితంగా రేపు జరగబోయే Singareni గుర్తింపు ఎన్నికలలో కూడా ఆ అధికార కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్న ఐఎన్టీయూసీకే పట్టం కట్టే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. వాళ్ళు దానికి అనుబంధంగా కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు అటు అసెంబ్లీ ముగియగానే వెంటనే కార్యక్షేత్రంలోకి వచ్చి Singareni కార్మికులను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు జానకి. దీంతో అయితే ఈసారి ఐఎన్టీయూసీకి గెలిపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అనంటే మరోవైపు ఇటు కమ్యూనిస్టులతోటి ఇటు సిఐటియు కావచ్చు, AITUC కూడా అనుబంధ కార్మిక సంఘంగా ఇద్దరు మిత్రపక్షాలుగా మొన్న ఎన్నికల్లో పోటీ చేశారు.
yes
కానీ ఇప్పటి వరకైతే Singareni ఎన్నికల్లో ఎలాంటి మిత్రపక్షంగా ఇప్పటి వరకైతే రెండు అటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ అయితే ప్రకటించలేదు. కానీ Singareni గుర్తింపు కార్మిక ఎన్నికలలో మాత్రం కార్మికులు వన్ సైడ్ రిజల్ట్స్ లో ఇచ్చే సాంప్రదాయం అయితే ఉంది జానకి.
right Prashanth, thanks for the update. Yes, Telangana assembly ఎన్నికలు ముగిసిన 6 జిల్లాల్లో విస్తరించిన Singareni బెల్ట్లో మాత్రం ఆ వేడి చల్లారలేదని చెప్పుకోవచ్చు. కారణం, కొన్నాళ్ళుగా వాయిదా పడుతూ వస్తున్న Singareni లో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలే. హైకోర్టు ఆదేశాలతో పోలింగ్ తేదీ ప్రకటించారు లేబర్ కమిషనర్.
అసలు సింగరేణిలో నమోదైన కార్మిక సంఘాల లెక్కలు, కార్మికుల ఓటర్ల లిస్టు కొలుక్కొచ్చినట్లుగా చెప్పుకోవచ్చు. కాకపోతే Singareni ఎన్నికల్లో అనేక ట్విస్టులు, పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ దఫా సమరానికి ప్రత్యేకత కూడా ఉందని చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీనివాస, Singareni ఎన్నికలైతే అసెంబ్లీ ఎన్నికలను తలపిస్తున్నట్లుగా మనకి కనిపిస్తోంది. ఏంటి అప్డేట్స్?
తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత మరో మినీ సంగ్రామంగా పిలుచుకునే Singareni ఎన్నికలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుంది. ఏదైతే Singareni ఓటర్లు ఎటువైపు ఉంటారో రాష్ట్ర ప్రభుత్వం మీద దీని ప్రభావం పడుతుంది. Singareni ఓటర్లు ఉన్న వైపే అసెంబ్లీలో కూడా సీఎం పీఠం ఎక్కే పార్టీ కూడా ఉంటుంది అనుకుంటున్నారు. ఏదైతే ఈ 11 డివిజన్లలో కూడా ఈసారి ఎన్నికలలో కూడా ముఖ్యంగా ఓటర్స్ అంతా కాంగ్రెస్ పార్టీ వైపే ఉండడం, ఆ పరిధిలో ఓన్లీ భూపాలపల్లి, ఇటు రామగుండం, ఇటు yelandhu, ఇటు మంచిర్యాల, కొమరంభీం జిల్లాలలో చూసుకుంటే కేవలం ఒకే ఒక్క సీటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఒకే ఒక్క సీటు మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. మిగతా స్థానాలన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా జెండా ఎగరడంతో ఈ ఏదైతే 2019లో Singareni ఎన్నికలు జరిగిన నేపథ్యంలో ఆ తర్వాత ఇలా పరిధి 2021కే ముగిసింది. ఆ తర్వాత Singareni ఎన్నికలు కాలయాపన చేస్తూ అప్పుడున్న యూనియన్ టీజీబీకేఎస్ మాత్రం ఎన్నికల్ని అడ్డుకుంటూ వచ్చింది. ఆ తర్వాత కొన్ని సంఘాలు కోర్టుకెళ్లి ఆ తర్వాత కోర్టు నుంచి తీర్పు వచ్చిన నేపథ్యంలో అక్టోబర్ నెలలో నిర్వహించిన ఎన్నికలు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ రావడం, ఆ తర్వాత ఆ అసెంబ్లీ ఎన్నికల పనులలో అధికారులు ఉన్న నేపథ్యంలో కూడా దాన్ని పోస్ట్ పోన్ చేశారు. ఈ నెలలో నిర్వహించాల్సి ఉండగా ఇప్పటికే ఏదైతే మహిళ పైన గేట్ మీటింగ్లు పెడుతూ ఇటు అన్ని Singareni ఎన్నికలకు సంబంధించి అన్ని యూనియన్లు కూడా పోటాపోటీగా గేట్ మీటింగ్లతో ప్రసారం చేసుకుంటున్న నేపథ్యం కొనసాగుతుంది. అలాంటి నేపథ్యంలో కూడా ఈసారి రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కుంది. ఇప్పటికి వరకు Singareni జరిగిన ఎన్నికలలో ఎక్కువ శాతం కూడా ఏఐటియుసి కూడా అధికారంలోకి రావడం, ఆ తర్వాత ఐఎన్టీయూసీ అనుబంధ సంఘం ఒక్కసారి రావడం, ఇప్పుడు ఆ 2 సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడిన తర్వాత టీజీబీ కేసు 2 సంవత్సరాలుగా కూడా 2 పదాలుగా 2 దఫాలు కూడా వార్లు కూడా గెలుపొందడం జరిగింది. ఈసారి జరిగే ఎన్నికలలో మాత్రం ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం తోటి ఇటు అంటే Singareni ఎన్నికలలో కూడా ఏఐటియుసికి ఇటు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్న నేపథ్యంలో సిపిఐ సిపిఎం కాంగ్రెస్ పార్టీతో పొత్తున్న నేపథ్యంలో ఏఐటియుసి గానీ సిఐటియుసి గానీ వీరితో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా ఐఎన్టీయూసీ కూడా పొత్తు పెట్టుకునే నేపథ్యం.
ఎస్ అంటే శ్రీనివాస్, కోల్బెడ్లో ఎటు చూసినా కూడా ఎన్నికల ముచ్చటే మనకి కనిపిస్తుంది. ఎస్, బీఆర్ఎస్ అనుబంధ సంస్థ టీబీజీకే పరిస్థితి ఏంటి?
ఏదైతే టీజీబీకేఎస్ ఇప్పటికే ఆ Singareni ఓటర్ల దగ్గర వాళ్ళ ఏదైతే వాళ్ళకున్న నమ్మిక కూడా కోల్పోయిందని చెప్పొచ్చు. Singareni లో వాళ్ళు ఆ బోనస్ ఎక్కువ పర్సెంటేజ్ ఇప్పించాము, లాభాలలో వాటా ఇప్పించామని చెప్పినప్పటికి కూడా ఏదైతే గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాకముందు, తెలంగాణ సాధించక ముందు సీఎం కేసీఆర్ ఏదైతే ప్రైవేటీకరణని అడ్డుకుంటామని చెప్పారో, ఆ తర్వాత అండర్ గ్రౌండ్ మైన్స్ పెంచుతామని చెప్పారు, ఆ తర్వాత ఓపెన్ కాస్ట్ ను వ్యతిరేకిస్తామని చెప్పారు. కానీ ఆ తర్వాత వచ్చిన పరిణామాల్లో చూసుకుంటే ఎక్కువ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం టిఆర్ఎస్ ఉన్న సమయంలో ఎక్కువగా అండర్ గ్రౌండ్ మైన్స్ ని మూసివేయడం జరిగింది. ఆ తర్వాత ఓపెన్ కాస్ట్ మైన్లని ఎక్కువ ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాంటి నేపథ్యంలో కూడా మైన్ల పైన ఎక్కువ వ్యతిరేకత కూడా వచ్చింది. ఆ తర్వాత Singareni కార్మిక వాడలలో ఉన్న వారికి కొంత ఇండ్ల పట్టాలు ఇస్తానని ఇండ్ల పట్టాలు పంచినప్పటికి కూడా Singareni ప్రాంతంలో ఉన్న కార్మికులు మాత్రం ఎక్కువ టీజీబీకేఎస్ మీద వ్యతిరేకత ఉందని చెప్పొచ్చు. వాళ్ళ ఓటు బ్యాంకు ద్వారా కూడా ఏదైతే Singareni ప్రాంతాలలో నిలుచున్నటువంటి అసెంబ్లీలలో నిలుచున్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా ఓటు కూడా జరిగింది. అంటే Singareni ప్రాంతాలలో ఉన్న Singareni ఓటర్స్ ఎక్కువ టీజీబీకేఎస్ నమ్మట్లేదని కూడా చెప్తున్నారు. అలాగే ఈసారి ఐఎన్టీయూసీ కూడా అంటే ఆ అవకాశం ఎక్కువ ఉందని కూడా చెప్పొచ్చు. ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు జెండా ఎగురవేసిన నేపథ్యంలో దానికి అనుబంధ సంఘమైనటువంటి ఐఎన్టీయూసీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. కానీ Singareni ప్రాంతాలలో కూడా ఏదైతే లేబర్ యూనియన్స్ ఉన్న నేపథ్యంలో కూడా ఇటు ఎర్ర జెండా వైపు మాత్రం కార్మికులు ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. గత ఎన్నికలలో కూడా టీజీబీఎక్స్ గట్టి పోటీ ఇచ్చినటువంటి నేపథ్యం కూడా కొనసాగుతుంది. ఇది ఏఐటియుసి కానీ సిఐటియుసి కానీ ఈ సంఘాలకు ఎక్కువ బలంగా ఉంటుంది. అలాగే హెచ్ఎంఎస్ కానీ ఈసారి బీజేపీ పార్టీ నుంచి బిఎంఎస్ కానీ వీరు కూడా పోటీలు ఉండడంతో కూడా పోటీ మాత్రం రసవత్తంగా ఉంటుంది. ఈసారి జెండా ఎగరడానికి మాత్రం ఎక్కువగా ఏఐటియుసి కింద ఇటు ఐఎన్టీయూసీకే ఎక్కువ అవకాశాలను కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం, దానికి అనుబంధ సంఘంగా ఇటు సిపిఐ సిపిఎం పార్టీలు పొత్తు ఉండడం తోటి Singareni లో లేదని కూడా ఒకవైపు కార్మిక సంఘాలు చెప్తున్నప్పటికీ కూడా ఆ రెండు అనుబంధ సంఘాలే అంటే కొన్ని డివిజన్లలో ఏఐటీసీ కానీ, కొన్ని డివిజన్లో సిఐటిసి కానీ, కొన్ని డివిజన్లో ఐఎన్టీయూసీ, ఈ మూడు సంఘాలు కలిపే మాత్రం ఆ రాష్ట్రంలో ఇటు ఉన్న Singareni ప్రాంతాలలో కూడా జెండా ఎగరడం ఖాయంగా కనపడుతుంది. Singareni ఓటర్లు మాత్రం ఎక్కువ ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, సిఐటిసి వైపు ఉన్నట్టుగా కనపడుతుంది.
Yes, right, thanks.